నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం విశేషంగా ఆషాఢ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే?
ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన ఒకటి, బయటికి చెప్పేది ఒకటి ఉంటుంది ఎక్కువగా. అంటే వీళ్ళనేదో మనం చెడు అని చెప్పడానికి కాదు, గోప్యత ఎక్కువ, రహస్యం, ఏది తొందరగా బయటికి చెప్పరు. కానీ పక్క వాళ్ళ విషయాలు మాత్రం ఆసక్తి ఎక్కువ చూపిస్తుంటారు. తెలుసుకుందాం, ఇంకా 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 ఈ రకమైనటువంటి ఆసక్తి ఎక్కువ చూపిస్తుంటారు. వాళ్ళ విషయాలు మాత్రం సస్యేమిర బయటికి చెప్పడానికి ఇష్టపడరు తొందరగా. వాళ్ళు ఎట్లా అంటే ఏ మాట చెప్తే ఎదుటి వాళ్ళు ఎలా బయటికి తీసుకెళ్ళి రాంగ్ డైరెక్షన్లో దీన్ని పాస్ చేస్తారో జనాల్లోకి అనేటువంటి ఒక ఎక్కువ డీప్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. అది తొందరగా బయటపడేటువంటి లక్షణాలు ఉండవు వీళ్ళ దగ్గర, అంత ఎక్కువగా గోప్యంగా ఉండేటువంటి లక్షణాలు ఉంటాయి. ఇక జూలై నెలలో వృశ్చిక రాశి వారి గురించి తీసుకుంటే వీళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, మరికొన్ని గ్రహాల ప్రభావం చేత పెద్దగా బాగుండదనే చెప్పాలి. అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దల అనారోగ్య సమస్యలు, పితృవర్గం వారి మరణ వార్తలు, ఇక్కడ వీళ్ళకే మానసికంగా ఎక్కువగా కుమిలిపోతూ ఎక్కువ ఆలోచించేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే పని అవ్వట్లేదు, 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 అవుదు, ఇంకా అవ్వదేమో, ఇంకా నా పరిస్థితి ఇంతేనేమో, ఎక్కడ వేసిన గోంగళ అక్కడే ఉండిపోయిందనేమో అని ఒక భయానకమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ రాబోయే రోజులు మంచిగా ఉన్నాయి. అది ఒక్కటి ఆలోచించుకొని ధైర్యంగా ఉండి ముందుకు అడుగు వేయండి. వీళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థాన గ్రహ ప్రభావం ఏదైతే ఉందో, అవసరానికి డబ్బులు ఏదో చేతికి అందుతుంటాయి, కానీ అవి కూడా అసలు ఎక్కువ కాలం నిలబడే అవకాశం ఉండదు. మరలా అప్పు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. తద్వారా అప్పులు ఎక్కువ కూరుకుపోయేటువంటి అవకాశం. అట్లాగే ఎవరిని కదిలిచ్చినా బాగున్నావా అన్నా సరే ఎదుటి వాళ్ళని ఏదో తిడుతున్నారని చెప్పి శత్రుత్వం తెచ్చుకునేటువంటి రోజులు. ఇక్కడ ముఖ్యంగా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకొని కోర్టులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసినటువంటి పరిస్థితులు, కోర్టు వ్యవహారాలలో కూడా అపఖ్యాతి, అది కూడా విజయం చేకూరదు. అనవసరమైనటువంటి పరువు నష్టం, పిల్లలు మాట వినరు తొందరగా, ఒక మొండితనం, మూర్ఖత్వం, సంతానం వల్ల కూడా అపఖ్యాతి మూటగట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు నా కొడుకు మంచిగా ఉంటే అరే పలానా వాడు అబ్బాయిరా మంచివాడని చెప్పొచ్చు. వాడు ఏదైనా చెడ్డ పని చేశారనుకోండి, వాడికంటే ఫస్ట్ పేరు వచ్చేది నాకే, చెడ్డ పేరు. మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా తండ్రికి వస్తుంది కదా, పలానా వాళ్ళ అబ్బాయి అంటారు కదా. సో కాబట్టి ఆ విధంగా కూడా పిల్లల వల్ల కూడా ఎక్కువగా అపఖ్యాతి మూటగట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అలా అని చెప్పి మీ పిల్లల్ని గట్టిగా దండిస్తే ఖచ్చితంగా చెబుతున్నా ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతారు. తద్వారా మానసిక అస్థిమితత కూడా మీకే ఉంటుంది. ప్రేమగా కూర్చోబెట్టి చక్కగా చెప్పండి, అంతేగాని గట్టిగా తిడతాం కొడతామంటే మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మళ్ళీ బాధ మొత్తం మనకి. వాళ్ళని వెతుక్కోవడం ఒక బాధ, దొరక్కపోతే ఇంకో బాధ, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియని బాధ, ఇన్ని రకాల బాధలు ఉంటాయి. కాబట్టి పిల్లలకు కూడా ప్రేమగా కూర్చోబెట్టి మాట్లాడండి. అనవసరమైనటువంటి వ్యవహారాల రీత్యా అస్సలు ముందుకు వెళ్ళకండి. మిమ్మల్ని కూర్చోబెట్టి మధ్యవర్తిగా వ్యవహరించమని చెప్పినా నానా నేను దానికి తగిన వాడు కాదు అని చెప్పి చేతులెత్తి దండం పెట్టి పక్కకు వచ్చి కూర్చోండి. లేనిపోంది నేనే పెద్దవాడిని చెప్పి ముందుకెళ్ళారా జీవితంలో మరలా చిన్నగా ఉండడం తప్పితే పెద్ద మనిషిగా ఎదిగేటువంటి పరిస్థితులు మాత్రం కనపడవు. అంత ప్రమాదకరంగా ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. వివాహం వద్దుగాక వద్దు, దాంట్లో అనుమానమే లేదు. ఈ నెలలో వివాహం గురించి అసలు మాట పట్టింపే పట్టించుకోవద్దు. సంతాన యోగం దీనివల్ల కూడా పెద్దగా ఫలితం కనపడదు. ఇందాక పుట్టిన పిల్లలు ఉంటేనే వాళ్ళ వల్ల అపఖ్యాతం చెప్తున్నాను. అలాంటిది సంతానం కోసం ప్రయత్నించడం కూడా కరెక్ట్ కాదు. రాజకీయ నాయకులకు కూడా గట్టి దెబ్బ తగలబోతుంది, ఎదురు దెబ్బ తగలబోతుంది. తగిన జాగ్రత్తలు వహించడం మంచిది. తద్వారా ఇక్కడ మెయిన్ ఏంటంటే వాళ్ళకు ఉండేటువంటి ఉన్నత స్థానంలో ఉండేటువంటి వాళ్ళు కూడా టక్కన కింద పడిపోవాల్సినటువంటి పరిస్థితి. దీనికి కూడా ఏంటి, వేరే వ్యక్తులే కారణమవుతూ ఉంటారు. ఈ వ్యక్తులే ప్రభావం. కాబట్టి వీళ్ళతో తగిన జాగ్రత్తలు అవసరం. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి కొంతమేరకు ఊరట. ఇక్కడ 100 మందిలో 50 మంది కూడా చెప్పలేం. దేనికంటే కేతు బాగానే ఉన్నాడు, వెళ్ళొచ్చని చెప్పొచ్చు. కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకం ఎలా ఉందో తెలియదు మనకి. ఆ జాతకం చూడకుండా, వ్యక్తిగత జాతకం చూడకుండా ఈ రాశి వాళ్ళందరూ వెళ్ళిపోతారు అని చెప్పామనుకోండి,
సో అది కలిసి వస్తుందా లేదా అనేది మనం చెప్పలేము.
అంతే కదా. ఇప్పుడు ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా, వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళందరూ విదేశాలు వెళ్ళిపోతామంటే ఇక భారతదేశంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎవరు ఉండకూడదు ఇక, అంతే కదా. దాన్ని వాళ్ళ సొంత జాతకం, వ్యక్తిగత జాతకం ఏదైతే ఉంటుందో అది చూసిన తర్వాతనే చెప్పే పరిస్థితి ఉంటుంది
కొంతమంది అడుగుతూ ఉంటారు, గురుగారు ఏ పని చేసినా ముందుకెళ్ళట్లేదండి, అంతా పెండింగ్ పడుతుంది, మాకు గుడ్ టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? కామన్గా మనం ఎవరు చూసినా అడుగుతూ ఉంటారు మనం సాధారణంగా.
కదా. ఇది కూడా నన్ను అదే చెప్తా నేను, ఇవి కూడా తప్పనిసరిగా మనకు ఉండేటువంటి ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వివాహం కావచ్చు, పిల్లలు కావచ్చు, పుట్టిన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండడం కావచ్చు, వాళ్ళు మాట వినేటువంటి పరిస్థితి రావటం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే ఆరోగ్యంతో సహా మనకు అసలు ఏం బాగుంటలేదు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి బాధలు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి నాన్న? మన అంతటా మనమైతే మనం చేసుకోంగా. నా ఊళ్ళో నా హెల్త్ బాగుండకూడదు, నాకు డబ్బులు రాకూడదు, నాకు ఉద్యోగం రాకూడదు మనం చేసుకోం కదా. కానీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పుల ఫలితాలు ఏవైతే ఉంటాయో అవే ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఫలితం. వీటిని అంటే పూర్వకాలంలో ఆడవాళ్ళని బాధ పెట్టి ఉండడం కావచ్చు, లేదంటే మగవాళ్లే ఎర్లీ ఏజ్లో చనిపోయి ఉండడం కావచ్చు, ఆడవాళ్ళు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వరకు తీసుకురావడం కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, heart problems, kidney problem, liver, brain stroke, ఇట్లాంటివన్నీ కూడా ఈ కారణాల వల్ల మన పూర్వీకులు ఎవరైతే చనిపోయి ఉన్నారో 60 సంవత్సరాల లోపల, అలాగే రెండో పెళ్ళి మూడో పెళ్ళి మన పూర్వీకులు ఎవరైతే చేసుకుని ఉన్నారో, ఇంట్లో భార్య ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటే భార్య బాధపడుతుందా లేదా? అవునా? అత్తామామలు కావచ్చు, భర్త కావచ్చు, మరిది కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కావచ్చు, ఏ ఒక్కరైనా సరే ఆడవాళ్ళని కష్టపెట్టడం ద్వారా ఆడవాళ్ళ కళ్ళల్లోకి నుంచి వచ్చేటువంటి కన్నీటికి ఎవరైతే కారణమవుతున్నారో ఆ వంశంలో ముఖ్యంగా ఆడవాళ్ళని ఏడిపిస్తేనేమో స్త్రీ శాపం అంటారు, మగవాళ్ళు 60 సంవత్సరాల లోపల చనిపోతే పితృదోషం అంటారు. అలాగే ఈ జూలై మాసంలోనన్నా వృశ్చిక రాశి వాళ్ళు ధనపరంగా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి, అలాగే సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండండి, కోర్టు వ్యవహారాల రీత్యా జాగ్రత్తగా ఉండండి, పోలీసులు కేసుల రీత్యా వ్యవహారంగా జాగ్రత్తగా ఉండండి, మధ్యవర్తిగా ఉండి బాధపడుతూ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, అది జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఇవ్వటం కానీ అప్పులు తీసుకోవడం కానీ ఇవి కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళలో రాజకీయ నాయకులకి దెబ్బే, ఉద్యోగస్తులకి బాధే, అలానే విద్యార్థులకి బాధే, వివాహం కావలసినటువంటి వాళ్ళకి బాధే, రుణపరమైనటువంటి వాళ్ళకి ధనపరమైనటువంటి నష్టాలకి బాధే ఉంది.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
అవునన్ను, పితృదోషం, స్త్రీ శాపం, వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చూస్తుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తుంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి విశేషంగా ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు?
ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, అలానే రవిగ్రహ ప్రభావం. సింపుల్ నాన్న, ఆదివారం రోజున ప్రొద్దున 6ంటికి లేచి గోధుమ రవ్వ పంచదార కలుపుకొని మనం చక్కగా కేసరి చేసుకుంటాం. చేసుకొని సూర్య భగవానుడికి నివేదన పెట్టండి. లేదు మేము పొద్దున్నే లేవలేకపోయాం, కనీసం గ్రహాలు నవగ్రహాలు ఉంటాయి, ఆలయంలోకి వెళ్ళి సూర్యగ్రహం ముందు నివేదన పెట్టండి. నివేదన పెట్టి అది మీరు కొంచెం ప్రసాదంగా స్వీకరించి మిగిలిన ప్రసాదం అంతా కూడాను గుళ్ళో ఉండేటువంటి భక్తులు కావచ్చు, బయట ఉండేటువంటి బీదనారాయణుడు ముష్టి వాళ్ళకు కావచ్చు, పంచిపెట్టండి. చక్కగా అనుకున్న పనులు అనుకున్నట్టుగా కొంతమేరకు సంపూర్ణంగా మారినా మారకపోయినా కొంతమేరకు అనుకూలంగా మారడానికి అవకాశం ఉంది.
ఓకే, వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.